లా ఇలాహా ఇల్లల్లా అని పలకరండి ఓ ప్రజలారా, ఒక్కడైన ఆ సృష్టికర్తకు మొక్కండోయ్ జనులారా. జెండా కుండ రాయి రప్ప దైవాలు కాదురా ఓ నరుడా, సర్వస్తోత్రములు అల్లాకే అని తెలుసుకోరా మానవుడా. గిరులు చెరులు నింగి నేలకు సృష్టికర్త ఈ యజమాని, నిజానిజాలను తెలుసుకో మసలర నిండు మనసుతో ఓ చెల్లి. గిరులు చెరులు నింగి నేలకు సృష్టికర్త ఈ యజమాని, నిజానిజాలను తెలుసుకో మసలర నిండు మనసుతో ఓ చెల్లి. లా ఇలాహా ఇల్లల్లా అని పలకరండి ఓ ప్రజలారా, ఒక్కడైన ఆ సృష్టికర్తకు మొక్కండోయ్ జనులారా. జెండా కుండ రాయి రప్ప దైవాలు కాదురా ఓ నరుడా, సర్వస్తోత్రములు అల్లాకే అని తెలుసుకోరా మానవుడా. నీది నీది అనుకున్నది ఏది నీది కాదురా ఓ చెల్లి, ఆస్తిపాస్తులు ఆలు పిల్లలు ఎవ్వరు రారురా నీ వెంట. నీది నీది అనుకున్నది ఏది నీది కాదురా ఓ చెల్లి, ఆస్తిపాస్తులు ఆలు పిల్లలు ఎవ్వరు రారురా నీ వెంట. లా ఇలాహా ఇల్లల్లా అని పలకరండి ఓ ప్రజలారా, ఒక్కడైన ఆ సృష్టికర్తకు మొక్కండోయ్ జనులారా. జెండా కుండ రాయి రప్ప దైవాలు కాదురా ఓ నరుడా, సర్వస్తోత్రములు అల్లాకే అని తెలుసుకోరా మానవుడా. అద్దం ముందు నీ ముద్దు ముఖమని మురిసిపోకురా ఓ చెల్లి, కాకి మట్టిలో కలిసే తను విధి మరిచిపోకురా ఓ చెల్లి. అద్దం ముందు నీ ముద్దు ముఖమని మురిసిపోకురా ఓ చెల్లి, కాకి మట్టిలో కలిసే తను విధి మరిచిపోకురా ఓ చెల్లి. లా ఇలాహా ఇల్లల్లా అని పలకరండి ఓ ప్రజలారా, ఒక్కడైన ఆ సృష్టికర్తకు మొక్కండోయ్ జనులారా.
జెండా కుండ రాయిరప్ప దైవాలు కాదురా ఓ నరుడా. సర్వసూత్రములు అల్లాకే అని తెలుసుకోరా మానవుడా. ప్రళయ దినమున నిలబడునప్పుడు ఉండరెవ్వరు నీ తోడు. నీవు చేసిన కర్మ ఫలితమే మిగిలేదొక్కటి నీ తోడు. ప్రళయ దినమున నిలబడినప్పుడు ఉండరెవ్వరు నీ తోడు. నీవు చేసిన కర్మ ఫలితమే మిగిలేదొక్కటి నీ తోడు. లా ఇలాహా ఇల్లల్లా అని పలకరండి ఓ ప్రజలారా. ఒక్కడైన ఆ సృష్టికర్తకు మొక్కండోయ్ జనులారా. జెండా కొండ రాయిరప్ప దైవాలు కాదురా ఓ నరుడా. సర్వసూత్రములు అల్లాకే అని తెలుసుకోరా మానవుడా. Thank you for watching. Please subscribe our channel Islam Aur Imaan.